నమస్తే, welcome to CM today. నేను మీ Madhu. Super GST super savings ఈ కార్యక్రమాన్ని రాయలసీమలో ఎంతో ప్రతిష్టాత్మకంగా కూటమి ప్రభుత్వం చేపట్టిన విషయం తెలిసిందే. అయితే అదే కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరో 15 ఏళ్లు కూటమి ప్రభుత్వం ఉండి తీరుతుంది అన్న రీతిలో వ్యాఖ్యలు చేశారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ప్రకంపనలు సృష్టిస్తున్నాయని చెప్పచ్చు. అయితే పవన్ కళ్యాణ్ సీఎం కావాలని చెప్పేసి జన సైనికులు అనుకుంటున్నారు. అయితే పవన్ కళ్యాణ్ తను ప్రత్యేకంగా నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్కి తను సపరేట్గా పోటీ చేస్తారని చెప్పేసి జగన్ యొక్క అనుచరులు కూడా ప్రచారం చేస్తున్నారు. సో వైసీపీ వారు ప్రచారం చేసినట్టుగానే పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల్లో సపరేట్గా అంటే కూటమిగా కాకుండా తను ప్రత్యేకంగా పోటీ చేస్తారని కొన్ని ప్రచారాలు కూడా జరిగాయి. అయితే వీటన్నిటికీ కూడా చెక్ పెట్టేలాగా పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటన్న విషయం గురించి ఫుల్ డీటెయిల్గా అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే డీటెయిల్గా చూసుకుంటే కూటమి ప్రభుత్వం 15 ఏళ్లు కొనసాగాలి. మోదీ కర్మయోగి, దేశం తలెత్తుకునేలా చేస్తున్నారు. తనకిచ్చిన శాఖల్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్న మంత్రి లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు. సో స్ఫూర్తిదాయక నేత మోదీ, ఆయన కర్మయోగి, ఏ ఫలితం ఆశించకుండా లాభాపేక్ష లేకుండా దేశ సేవ చేస్తున్నారు. ఈ తరానికి దిశానిర్దేశం చేసే ప్రధాని స్థాయిలో ఆయన ఉండడం మనం చేసుకున్న అదృష్టమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కొనియాడడం అయితే జరిగింది. కర్నూలు సభలో ఆయన మాట్లాడుతూ మోదీ ప్రభుత్వాన్నే కాదు రెండు తరాల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఇప్పుడు పుట్టే బిడ్డలకు దిశానిర్దేశం చేస్తున్నారు. దేశం తలెత్తి చూసేలా ఆత్మనిర్భరణ భారత్ అమలు చేస్తున్నారు. రాష్ట్రాభివృద్ధికి ఆయన అండగా ఉన్నారు. దీంతో రాష్ట్రానికి భారీ పెట్టుబడులు వస్తున్నాయి. ప్రజల నమ్మకాలను నిలబెడుతూ మోదీ, చంద్రబాబు నాయకత్వంలో సమిష్టిగా ముందుకెళ్తాం అని చెప్పారు. తండ్రి అడుగుజాడల్లో నడుస్తున్న లోకేష్ తనకిచ్చిన శాఖలను సమర్థవంతంగా నిర్వహిస్తున్నారని ప్రశంసించారు. సో ఇదే స్టేజ్ మీద అయితే పవన్ కళ్యాణ్ ఒకవైపు ప్రధాని నరేంద్ర మోడీనే కాకుండా ఇటు నారా చంద్రబాబు నాయుడును కూడా పొగడ్తలతో ముంచడం జరిగింది. అంతేకాదు నారా లోకేష్ను కూడా తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ తనకిచ్చిన శాఖలను సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నారని చెప్పేసి పవన్ కళ్యాణ్ వీరి ముగ్గురిని కూడా అదే సభ మీద కొనియాడడం అయితే జరిగింది. అయితే ప్రధాని నరేంద్ర మోడీ దేశ సేవ చేస్తున్నారని, ఎటువంటి లాభాపేక్ష లేకుండా రెండు తరాల ముందుకు నడిపిస్తున్నారని చెప్పేసి పవన్ కళ్యాణ్ ప్రధాని నరేంద్ర మోడీని కొనియాడడం జరిగింది. ఇంకా డీటెయిల్గా చూస్తే రాష్ట్రానికి గూగుల్ సంస్థ వచ్చింది. 13,000 కోట్లకు పైన పెట్టుబడులు ప్రధాని మోడీ శంకుస్థాపనలు ఇక ప్రారంభోత్సవాలు చేశారు. ఓర్వకల్లులో 4,000 కోట్ల రూపాయల పెట్టుబడి వస్తుందని పవన్ కళ్యాణ్ చెప్పారు. గతంలో జీఎస్టీ పెరగడం తప్ప తగ్గడం ఎప్పుడూ చూడలేదని, మోదీ హామీతో జీఎస్టీ తగ్గిందని, ఒక్కో కుటుంబానికి 20,000 ఆదా చేసుకునే అవకాశం కలుగుతుందని, ఇది సామాన్యుడి ఉపశమనం కలిగిస్తుందని, ఆరోగ్య జీవిత బీమాపై జీఎస్టీ తీసేయడం ద్వారా వార్షిక ప్రీమియం 3 నుంచి 4 వేలు తగ్గుతుందని, వైద్య విద్య ఇతర ఖర్చుల నుంచి ఉపశమనం లభిస్తుందని, జీఎస్టీ లాభాలు అందించేలా ముందుకు తీసుకెళ్తున్న ప్రధాని నరేంద్ర మోడీ సహకరించిన సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు అని పేర్కొన్నారు పవన్ కళ్యాణ్. సో ఈ విధంగా చూసుకుంటే జీఎస్టీ కారణంగా మధ్యతరగతి ప్రజలకు, కొంచెం పేద ప్రజలకైతే అంత ఇంత లాభాపేక్ష చేకూరిందని, అయితే ఇంతకు ముందు కూడా జీఎస్టీ పెరగడం వల్ల పేదలు ఎంతో నష్టాన్ని చవి చూశారని, ఎన్నో ఎన్నో కష్టాలను చవి చూశారని పవన్ కళ్యాణ్ అదే స్టేజ్ మీద అనడం జరిగింది. సో ఈ జీఎస్టీల తగ్గింపు వల్ల వారికి కొంతమేరకు ఊరట కలిగిస్తుందని, ప్రతి కుటుంబానికి 20,000 రూపాయల చొప్పున ఆదా అవుతుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించడం జరిగింది. అంతేకాదు ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మరో 15 ఏళ్ల పాటు Chandrababu నాయకత్వంలోనే ఇదే కూటమిగానే ఆంధ్రప్రదేశ్లో కొనసాగాలని అయితే పవన్ కళ్యాణ్ ఆపేక్షించడం అయితే జరిగింది. సో ఇదే విధానాన్ని ఇప్పుడు అందరినీ షాక్ గురి చేస్తుందని చెప్పొచ్చు. సో ఈ విధంగా చూసుకుంటే జన సైనికులు ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ సపరేట్గా రావాలని, కూటమిలో వారికి మర్యాద లేదని, సో కూటమి వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని జన సైనికులు అనుకుంటున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ సపరేట్గా వచ్చి ఆయన తన పార్టీ తరఫున పోటీ చేస్తే ఆయనకు మరింత గుర్తింపు వస్తుందని చెప్పేసి జన సైనికులు అయితే అనుకుంటున్నారు. కానీ Chandrababu నాయకత్వంలోనే కూటమి ప్రభుత్వం మరొక 15 ఏళ్లు కొనసాగాలని పవన్ కళ్యాణ్ అయితే బహిరంగంగా చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా చూసుకుంటే ఇటు వైసీపీ వారు ప్రచారం చేస్తున్నట్టుగా మరో వచ్చే ఎన్నికల్లో అయితే జనసేన సపరేట్గా పోటీ చేస్తుందని వైసీపీ ప్రచారం చేస్తున్నట్టుగానే ఈ విషయానికైతే పులి స్టాప్ పెట్టారు పవన్ కళ్యాణ్. ఇదే విధంగా చూసుకుంటే మరి ఇంతకు ముందు కూడా పవన్ కళ్యాణ్ కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎంతో రాజకీయ అనుభవం ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు దగ్గర నేను నేర్చుకుంటున్నానని చెప్పుకొచ్చారు. సో ఈ విధంగా చూసుకుంటే మరి వీరిద్దరి మధ్య ఈ 15 ఏళ్ళు ఇలాగే సఖ్యత కొనసాగుతుందా, లేకపోతే విభేదాలు ఏర్పడి సపరేట్గా జనసేన విడిపోతుందా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఏదేమైనా సరే ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఈ యొక్క వ్యాఖ్యలైతే కొంతమందిని దిగ్భ్రాంతికి గురి చేసినప్పటికీ కూడా మరికొంతమందికి నిజంగానే ఊరటనిచ్చే విషయం అని చెప్పచ్చు. సో ఈ విధంగా చూసుకుంటే కూటమిగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలని కూడా చాలా మంది కోరుకుంటున్నారు. ఏదేమైనా సరే పవన్ కళ్యాణ్ యొక్క స్టేజ్ మీద ఒక క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. చూసారు కదా పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఈ వ్యాఖ్యల గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.